అన్నదాతలకు అండగా ఉండేందుకు కూటమి ప్రభుత్వం విశేష కృషి చేస్తుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. దీనిలో భాగంగానే కర్షకులందరికీ ఆర్థిక సాయం అందించే విషయంలో ప్రభుత్వాధినేతలు ప్రత్యేక దృష్టి సారించినట్లు వెల్లడించారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం వినతులు అందించేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించారు. అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఇదే సమయంలో పలువురు రైతులు ఎమ్మెల్యే చంటిని కలిసి తమ సమస్యలను విన్నవించారు. అలాగే గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఏలూరు చాణక్యపురి కాలనీకి చెందిన ఎస్కే ఆదాంవలి వైద్య సహాయం నిమిత్తం రెండు లక్షల రూపాయల ఎల్ఓసిని ఆయన కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే బడేటి చంటి అందించి వారికి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా వలీ కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే చంటికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క మహిళలకు, మరో పక్క విద్యార్థులకు, ఇంకొక పక్క రైతులకు, ఇలా అన్ని వర్గాల వారికి భరోసా కల్పిస్తున్నామని అన్నారు. ఇదే క్రమంలో ప్రజా సమస్యల పరిష్కారంపై కూడా ప్రత్యేక దృష్టి సారించినట్లు ఆయన స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో మరిన్ని సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఫోన్ నెంబర్ ఇది ఎక్కడ నువ్వు ఉండేది? బావ ఎక్కడ బావ? ఉమ్. మీకు వేరే మండలంలో వేస్తారు. మీరు ఇప్పుడు మరి అర్బన్కి రాదు కదా. ఏ రవీంద్ర ఏమవుతుంది? పరిచయాల మీద అలా చేయట్లేదన్న ఉద్దేశంతో ఐదు సంవత్సరాల పాటు చేసిన వాళ్ళు అందరూ మారితే మీరందరూ కొత్త అవుతారు. ప్రతి ఒక్కరికి పని చేయాలనేది అడుగు.
వచ్చింది. సరే అని గట్టిగా పిలిచి అడిగితే.
ఓకే.
అకౌంట్స్ అన్ని ఎలక్షన్ అకౌంట్స్ నేను మా వెంకటరామ గారు
చేశారా? ఓకే.
రోజు అన్నాడు. అందరూ కూర్చొని ఏం పరిస్థితి అంటే ఇలాగ తొంభై లక్షలు.
చేసుకున్న నాకు వాళ్ళకి అసలు కమిషన్ నిమిత్తం అనే మాటే లేదు అసలు యాక్చువల్గా అయితే. అపార్ట్మెంట్ కట్టాం.
కరెంటు దానికి ఆ ఎదురుగుండా ఆవిడ కంప్లైంట్ అన్నీ వచ్చింది. దానికి ఏమో కరెంటు ట్రాన్స్ఫార్మర్ పెట్టిస్తాం, దాని మీద కంప్లైంట్ పెట్టింది ఆవిడ.
ఉమ్.
సార్, మా మావయ్య గారి పేరు షేక్ ఆదాం అలీ సార్. చాణక్యపురి కాలనీ ఒకటో నెంబర్ రోడ్డు ముప్పై ఏడు డివిజన్ నుంచి మేము వచ్చాం సార్. మా డిప్యూ మే మా మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది సార్. ఆయన విజయవాడ హాస్పిటల్లో ఉన్నారు. వైద్యమిత్ర ద్వారా కూడా ఆ ఆపరేషన్కి ఏ సహాయం అందించలేరని చెప్పారు డాక్టర్లు. మేము ఎమ్మటే ఏలూరు వచ్చి మా డిప్యూటీ మేయర్ గారు పప్పు ఉమా గారి దగ్గరికి వచ్చాం సార్. మా ఆర్థికంగా మా పరిస్థితి చూశారు సార్. ఎమ్మటే ఆ ఫైల్ చూసుకొని దానికి మనకి సాయం ఎంత కావాలి ఏంటని, ఉండండమ్మా నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మీ గురించి మాట్లాడతానని కొంచెం కూడా టైం ఆయన తీసుకోకుండా మమ్మల్ని ఎమ్మటే తీసుకెళ్లారు సార్. సార్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ సార్కి సమస్య చెప్పారు ఎమ్మెల్యే సార్కి, బడేటి చంటి గారు. సార్ ఎమ్మటే ఏమాత్రం ఆలోచించకుండా ఒక్క రోజులో మాకు ఆ సమస్య నుంచి డాక్ యాజమాన్యంతో కూడా డాక్టర్ డాక్టర్ గారితో కూడా ఆ సారే మాట్లాడారు సార్. ఏంటి పరిస్థితి ఎలా ఉంది, ఎంత సహాయం కావాలి దీనికి, వాళ్ళైతే ఇచ్చుకోలేరు, ఏదైనా మేమే చేయాలి, చెప్పండి మీకు ఎంత కావాలి ఏంటి అని ఆ సమస్య గురించి అడిగి సార్ సహాయం చేశారు సార్. ప్రతిదీ కూడా తను ఆయ- ఆయనే సహాయం చేశారు.
ఎంత అమౌంట్ ఎంత?
అమౌంట్ టూ ల్యాక్స్ ఇచ్చారు సార్. మేము ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండానే సారే ఆ అమౌంట్ ద్వారా అన్నీ చేయి అన్నీ చేపిస్తున్నారు సార్.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ ఏలూరు ఎమ్మెల్యేగా ఆయన రావటం, బడేటి చంటి గారు రావటం మాకు అదృష్టం, మాకెంతో అదృష్టం సార్. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. కుటుంబానికి మా మావయ్య గారినిచ్చి ఎంతగానో మాకు సాయం చేశారు సార్. ఆయనకి మా హృదయపూర్వక వందనాలు సార్. హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
మీ మామయ్య గారి పేరేంటి?
షేక్.
షేక్ ఆదం అలీ సార్. మా డిప్యూటీ మేయర్ గారు పప్పుమ్మ గారు మాకు హెల్ప్గా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించారు సార్. ఆయనకు కూడా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.